హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకు నీతి కథ చెప్తున్నా వినండి. ఈ కథ మీకు అసలు ఎందుకు చెప్తున్నానో కూడా లాస్ట్లో మీకు వివరంగా చెప్తాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది అంత పెద్ద లెంత్ వీడియో కూడా కాదు, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే నీతి కథ, ఒకసారి ఒక కుండనంట ఎవరు అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది నీకు ఎలా సాధ్యపడుతుంది అని అడిగారంట. నిజమే కదండి, మనం ఎంత ఎండలో నుంచి వచ్చినా సరే ఒక మట్టి కుండలో నుంచి నీళ్ళు తాగి చల్లగా ఉంటాయి, స్వేద తీర్చుకుంటాము. అదేవిధంగా అప్పుడు ఆ కుండ బదులిచ్చిందంటే ఈ విధంగా, నేను ఎప్పుడూ ఒక్కటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుంచిని, అలాగే వెళ్ళేది కూడా మట్టిలో, కానీ మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా నాకు అని చిరునవ్వుతో జవాబిచ్చిందంట. కరెక్టే కదండి. ఈ రోజుల్లో ఫ్రెండ్స్ చాలామంది గర్వము, కోపం, బీపీలతో ఊగిపోతుంటున్నారు, అది మీరు చూస్తూనే ఉంటున్నారు. దీని అంతటి కారణం ఏంటంటే మనం తినే ఆహారం, మనం ఉండే పరిసరాలు, తాగే నీరు, అన్ని రకాలుగా చాలా కారణాలండి. చెప్పాను కదా ఎందుకు ఇది చెప్తున్నాను అనేది. ముఖ్యంగా మనం తినే ఆహారం అండి. మనం ఎక్కువగా ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్ తీసుకుంటున్నాం, బయట ఫుడ్నే ఇష్టపడుతున్నాం, కానీ ఇంటి ఫుడ్ని ఎవరు ఎక్కువగా ఇష్టపడట్లేదు. కాబట్టి ఫాస్ట్ ఫుడ్ బయట ఫుడ్ తగ్గించి మీకు ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించేటప్పుడు బయట ఫుడ్ తినకుండా ఈ విధంగా మీకు నచ్చిన రెసిపీ, మీకు నచ్చిన ఐటమ్ని మీ ఇంటి దగ్గర మీకు నచ్చిన పద్ధతిలో మీకు నచ్చిన టేస్టీగా వండుకొని మీ కుటుంబ సభ్యులతో అందరూ మంచిగా తినండి ఫ్రెండ్స్. ఇది ఈ నీతి వాక్యం కథ కారణం. Thank you friends.